Hi friends, welcome to Somu competitive guidance. మన సోము కాంపిటేటివ్ గైడెన్స్లో గ్రూప్ ఫోర్ CERTIFICATE VERIFICATION సంబంధించినటువంటి ప్రక్రియ ఎలా జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్తో కూడినటువంటి వీడియో చేయడం జరిగిందనమాట. ఆ వీడియోని చాలామంది చూడడం జరిగింది. అలాగనే గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి CERTIFICATE VERIFICATION ఉన్నటువంటి ఈ CHECK LIST, అలాగనే మనకి attestation form, declaration of unemployee, declaration as Hindu అనేటువంటి వీడియోలు కూడా చేయడం జరిగింది అనమాట. అంటే ఈ ఫామ్స్ ఎలా ఫిలప్ చేయాలనేటువంటి దానికి సంబంధించినటువంటి వివరాలతోటి, అలాగనే ఒకవేళ జేఎన్టీయూకి సంబంధించినటువంటి వాళ్ళు, మన ఛానల్ చూసినటువంటి జేఎన్టీయూహెచ్ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు వారి యొక్క కన్వొకేషన్ సర్టిఫికేట్ సీసీ లేకపోతే ఓడి ఏదైతే ఉందో దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటి దాని ప్రాసెస్ ఎలా చేయాలనేటువంటి వివరాలతో కూడినటువంటి వీడియో కూడా చేయడం జరిగిందనమాట అండి. అయితే ఈ అన్ని వీడియోస్లో చూసుకున్నట్లయితే కనుక చాలామంది ఆస్పిరెంట్స్ వారు నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ పోస్టుకు సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్, అదే రకంగా దానికి సంబంధించినటువంటి ఫామ్ అనేటువంటిది మాకు ఇవ్వండి అని చెప్పేసి చాలామంది ఏదైతే మన సెల్ఫ్ ఎక్స్పీరియన్స్, అదే రకంగా ఈ ATTESTATION FORM, CHECK LIST వీటికి సంబంధించినటువంటి వీడియో ఏదైతే చేశానో దానికి సంబంధించిన దాంట్లో చాలామంది అడగడం జరిగిందనమాట అండి. వారి యొక్క అభ్యర్థన మేరకు ఈ వీడియో అనేటువంటిది మీ ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. ఈ ఏదైతే MEDICAL CERTIFICATE ఏదైతే ఉందో ఈ MEDICAL CERTIFICATE అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక post code ninety four ninety five సంబంధించినటువంటిది, ఇది జూలైన్ సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి అనమాట అండి. సో దీంట్లో చూసుకున్నట్లయితే కనుక మనం ఏ డాక్టర్ దగ్గర పడితే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం సైన్ అనేటువంటిది తీసుకో తీసుకోకూడదండి. దాన్ని వాళ్ళు రిజెక్ట్ అనేటువంటి చేస్తారు. Compulsory authority not below rank, అంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్ కంటే తక్కువగా ఉన్నటువంటి ర్యాంక్ ఉన్నటువంటి వారి దగ్గర మీరు సంతకం అనేటువంటి తీసుకోకూడదు అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. మినిమం ఈ ర్యాంక్ ఉండాలి. ఈ ర్యాంక్ అంటే హయ్యర్ ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు సైన్ తీసుకోవాలి. కానీ ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రైవేట్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మీరు మీ సంతకం అనేటువంటిది, అంటే వారి యొక్క సంతకం అనేటువంటిది మెడికల్ సర్టిఫికేట్లో మీరు తీసుకోకూడదు అని చెప్పేసి ఇందులో ఇందులో మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి ఫామ్ ఎలా తీసుకోవాలి, దానికి సంబంధించినటువంటి వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఈ ఫామ్ అనేటువంటిది మనకి టీఎస్పిఎస్సి దాంట్లో మనకి పొందుపరచడం జరిగిందనమాట అండి. అయితే ఇప్పుడు ఫస్ట్ ఈ టీఎస్పిఎస్సి ఈ ఫామ్లో సంబంధించినటువంటి ఎలా మనము ప్రొసీడింగ్స్ చేయాలి అనేటువంటిది మీకు ఇందులో తెలపడం జరుగుతుంది అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే nineteen twenty twenty two dated on one twelve twenty twenty టూకి సంబంధించినటువంటిది. సో ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటోగ్రాఫ్ అనేటువంటిది ఇక్కడ మీరు పొందు స్టిక్ అనేటువంటి చేయాలన్నమాట అండి. ఆ తర్వాత మీ యొక్క గ్రూప్ ఫోర్ హాల్ టికెట్, మీ group four hall ticket number అనేటువంటిది ఇక్కడ మీరు మెన్షన్ అనేటువంటి చేయాలి. ఆ తర్వాత మీ డేట్ ఆఫ్ వెరిఫికేషన్, Me date of verification already twenty one నుంచి మనకి వెరిఫికేషన్ అనేటువంటిది స్టార్ట్ అవడం జరిగింది కాబట్టి మీ డేట్ ఆఫ్ వెరిఫికేషన్ ఎప్పుడనేటువంటిది దాన్ని అక్కడ మీరు మెన్షన్ అనేటువంటి చేసుకుని మీరు ఆ డాక్టర్ దగ్గరికి అనేటువంటిది వెళ్ళాలి. Next name of the candidate, మీ మీ పేరు అనేటువంటిది ఇందులో మీరు మెన్షన్ అనేటువంటి చేయాలన్నమాట. ఆ తర్వాత signature of the candidate, candidate signature అనేటువంటిది ఇక్కడ మీరు పెట్టేసి ఆ తర్వాత మీరు ఆ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలన్నమాట అండి. ఇక్కడ చూసినట్లయితే డాక్టర్ గారు మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ రాస్తారనమాట. I have examined Shri K Somu son of లేకపోతే డాటర్ ఆఫ్ లేకపోతే వైఫ్ ఆఫ్ పెట్టేసి ఫాదర్ నేమ్ అనేటువంటిది ఇందులో మెన్షన్ చేస్తారు. దాని తర్వాత effect he or she has any disease, constitutional affection or bodily infirmity except that అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ ఏమైనా ఉంటే వాళ్ళు మెన్షన్ అనేటువంటి చేయడం జరుగుతుంది అనమాట అండి. అంటే ఎవరైతే ఆ ర్యాంక్ సర్జన్ ఎవరైతే ఉన్నారో వారు దీంట్లో మీరు మెన్షన్ చేయడం జరుగుతుంది. వాళ్ళ తర్వాత మీ యొక్క హైట్ అనేటువంటిది మనకి వన్ సిక్స్టీ సెవెన్ ఎంతో హైట్ అనేటువంటిది వాళ్ళు కోరుకోవడం జరిగింది. ఆ హైట్ ఉందా, వెయిట్ అనేటువంటిది కూడా ఇందులో మీకు రాయడం జరుగుతుంది అనమాట. సెవెంటీ టు ఎయిటీ ఉంటే ఎంత ఎంత ఉంటే అంత వెయిట్ అనేటువంటి రాస్తారు. తర్వాత మీ చెస్ట్ అనేటువంటిది on respiration full on full respiration అని చెప్పేసి మనం ఊపిరి బిగబట్టినప్పుడు ఎంత ఉంది, ఊపిరి వదిలేసిన తర్వాత ఎంత ఉంది, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది అనేటువంటిది ఇక్కడ మీకు రాసేసి ఇస్తారు. ఆ తర్వాత signature of the medical officer, medical officer యొక్క సైన్ అనేటువంటిది ఇక్కడ చేస్తారు. వాళ్ళ యొక్క పేరు, వారి యొక్క డెసిగ్నేషన్ అనేటువంటిది ఇక్కడ మెన్షన్ అనేటువంటి చేయడం జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ మీకు నోట్ అనేసి ఇవ్వడం జరిగింది అనమాట. ఈ నోట్లో చూడండి, medical certificate obtained from not below the rank of government civil assistant surgeon. Government civil assistant surgeon కంటే తక్కువ ర్యాంక్ ఉన్నటువంటి వారి దగ్గర నుంచి మీరు సంతకం అనేటువంటిది తీసుకోకూడదు అని చెప్పి తెలపడం జరిగింది. అదే రకంగా certificate issued by the private doctor or hospital will not be consider. ఎవరైతే ప్రైవేట్ డాక్టర్ దగ్గర నుంచి లేకపోతే హాస్పిటల్స్ నుంచి ఎవరైతే ఈ MEDICAL CERTIFICATE తీసుకొస్తారో దానిని వారు చెల్లుబాటు కింద తీసుకోరు, దానిని వారు క్యాన్సిల్ చేస్తారని చెప్పేసి కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. Request for re-examination of physical requirement will not be entertain. ఒకవేళ మరలా రీ రీ ఫిజికల్ ఎగ్జామ్ రిక్వైర్మెంట్స్ అనేటువంటిది ఒకవేళ చేయాలంటే కనుక, ఎగ్జామినేషన్ చేయాలంటే కనుక దాన్ని మళ్ళీ తీసుకోరు. అంటే మీరు ఫస్ట్ ఇచ్చినటువంటి సర్టిఫికేటే ఫైనల్ సర్టిఫికేట్గా MEDICAL CERTIFICATE తీసుకుంటారు, మళ్ళీ ఇంకోసారి MEDICAL CERTIFICATE అనేటువంటిది తీసుకోరు అని చెప్పేసి ఇందులో మనకి క్లియర్గా మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మీరు మీ MEDICAL CERTIFICATE అనేటువంటిది తీసుకోవచ్చు అనమాట అండి. అయితే MEDICAL CERTIFICATE అనేటువంటిది ఎలా తీసుకోవాలి, దానికి సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది అనమాట అండి. మనం డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళేసి గూగుల్లో tspsc అని చెప్పేసి గూగుల్లో మనం tspsc అని చెప్పేసి మనం టైప్ చేస్తే కనుక ఇలా మనకు పేజ్ అనేటువంటిది ఓపెన్ అవడం జరుగుతుంది అనమాట అండి. ఇందులో మనకి వెబ్సైట్లోకి మనం వెళ్ళిపోయిన తర్వాత వెబ్సైట్లో మనకి కింద కిందకి వచ్చేస్తే గ్రూప్ ఫోర్ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది అనమాట. గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి దాంట్లోకి మనం వెళ్ళాలి. Group four certificates verification related material అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట. సో దీంట్లో మనం లాస్ట్ సెవెంటీన్త్ పేజ్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఆ సెవెంటీన్త్ పేజ్లో మనకి ఈ సర్టిఫికేట్ MEDICAL CERTIFICATE అనేటువంటిది మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. అయితే దీనికి సంబంధించినటువంటి P D F link only medical certificate, ఈ సెవెంటీన్ అవసరం లేకుండా ఓన్లీ MEDICAL CERTIFICATE దానికి సంబంధించిన లింక్ అనేటువంటిది నేను మనకి కింద నేను మన కింద కామెంట్ సెక్షన్లోను కింద కామెంట్ సెక్షన్లో అదే రకంగా మన ఫస్ట్ పిన్ కామెంట్లో మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. దాన్ని మీరు క్లిక్ చేసినా కానీ డైరెక్ట్గా మీరు ఫామ్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకునేటువంటి వెసులుబాటు మీకు అందులో కలుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి MEDICAL CERTIFICATE సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో. ఫామ్లో జస్ట్ మీ యొక్క నేమ్, అదే రకంగా మీ సిగ్నేచర్, మీ హాల్ టికెట్ నెంబర్, మీ డేట్ ఆఫ్ వెరిఫికేషన్ అనేటువంటిది వేసి మీ ఫోటో అనేటువంటిది మీరు స్టిక్ చేస్తే మిగతా ప్రాసెస్ అంతా మెడికల్ ఆఫీసర్ అనేటువంటిది వాళ్ళు చేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి. మీకు ఇంకా ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసినట్లయితే తప్పకుండా దానికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను చేయడం జరుగుతుంది అనమాట. Thanks for watching the video. Have a next day. Bye.